హాయ్ ఫ్రెండ్స్, ఈ బీడీలు అయితే అయినాయి ఇన్ని. ఇవి కిందనే ఆరబోసాను. వెదర్ అంతా చాలా చల్లగా ఉంది, బీడీలు అస్సలు ఆరాయి, అందుకే కిందనే ఆరబోసాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఇంట్లో పని అయితే మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇవి కట్టలు కడదామని అయితే మొదలుపెట్టాను. ఆకు కూడా నానింది, ప్రొద్దున్నే నానబెట్టాను ఈరోజు. కట్టలు అయ్యేసరికి చాలాసేపు అయిపోతుంది. నాకు అస్సలు కట్టలు కావు. బీడీలు ఆకైతే తొందర తొందరనే వేస్తా కానీ కట్టలు అస్సలు కావు, లేట్ అవుతాయి. ఆ కట్టలు అయిన తర్వాత ఈ బీడీలు అయితే వేసానండి. ఇవి ఆరేసరికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే చాలా చల్లగా ఉంది, బీడీలు అస్సలు ఆరడం లేదు. పిల్లలకైతే స్నాక్స్ రెడీ చేస్తున్నాను. సేమియా చేస్తున్నానండి ఈరోజు. కొంచెం ఉండే ఇంతకు ముందే ప్యాకెట్ తీసుకొచ్చాడు, అందులో కొంచెం చేసేసాను ఇంతకుముందు. అందులో కొంచెం ఉంటే ఇప్పుడైతే పిల్లల కోసం రెడీ చేస్తున్నాను. పిల్లలకైతే స్నాక్స్ రెడీ చేసి వాళ్ళని ట్యూషన్లో పంపించిన తర్వాత మేమైతే బయటకు వెళ్ళాలండి, హాస్పిటల్కి వెళ్తున్నాము. స్పెడ్స్ చాలా రోజులైందండి తెచ్చుకొని. ఈ బీడీలు చేయడం వల్ల అస్సలు స్మెల్ పడదండి, అండ్ హెడేక్ కూడా వస్తుంది బాగా స్మెల్ పడక. అందుకే స్పెడ్స్ వచ్చాయి, చాలా రోజులు అయిపోతుంది. అసలు నువ్వు స్పెడ్స్ పెట్టుకున్నా ఏం హెడేక్ తగ్గట్లేదంటే సార్ ఒకసారి చెకప్ చేద్దామని అయితే చెప్పాడు. అందుకే వీళ్ళని ట్యూషన్లో పంపించేసి అయితే వెళ్ళాలి. మా బావ తొందరగా వచ్చేసాడు ఈరోజు డ్యూటీకి నుండి, తీసుకెళ్తానని. పిల్లల్ని అయితే తానే ట్యూషన్లో పంపిస్తానని వెళ్ళాడు. తను వచ్చేసరికి అయితే ఒక ఆక ఇట్లా కొంచెం ఆకైనా కట్ చేద్దాము, ఏం చేద్దాం ఖాళీగా ఉండనైతే ఆకు కట్ చేస్తున్నాను. వాళ్ళు ఆయన వచ్చిన తర్వాత అయితే హాస్పిటల్కి అయితే బయలుదేరాము. సార్ చూసి అయితే మళ్ళీ స్పెడ్స్ చేంజ్ చేయాలి, అవేం చాలా రోజులైంది కదా తీసుకొని, అందుకే హెడేక్ తగ్గట్లేదు అని అయితే సార్ చెప్పాడు. మాకు దగ్గరలోనే ఉంటుందండి హాస్పిటల్ అయితే, ఆ హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇది ఇంతకు ముందు స్పెడ్స్ అండి. ఈ స్పెడ్స్ ఏం పని చేయడం లేదు, పెట్టుకుంటే కూడా అసలు హెడేక్ తగ్గట్లేదు అని అయితే వేరే చేంజ్ చేయమని అయితే ప్యాంట్ కూడా ఎక్కువ అయిపోయిందని సార్ చేంజ్ చేశాడు. స్పెడ్స్ ఇచ్చేసరికి లేట్ అవుతుంది కదా, 1 అవర్ అయినా పడుతుంది అని చెప్పారు. పిల్లలకు స్నాక్స్ అయితే ఏం లేవండి. పిల్లలకు స్నాక్స్ తీసుకొద్దామని అయితే బయటకు వెళ్ళాము. బ్రెడ్ పాలకోవా కనిపించింది, బాగుంటాయి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇవి. అందుకే పిల్లల కోసం అయితే ఇవి తీసుకున్నాము. ఇవి తీసుకొని వచ్చేసరికి అయితే స్పెడ్స్ ఇచ్చేసారు. ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అండి బీడీలు అయితే అయినాయి. ఆ కట్టలను మునీంకి ఇచ్చేస్తే ఆకిస్తాడు కాబట్టి కట్టలు అయితే రెడీ చేసి పెట్టాను. బాయ్ మరి.